Big breaking news, BRS MLA Talasani Srinivas Yadav తో Jubilee Hills MLA Naveen Yadav భేటీ అయ్యారు. ముఖ్యంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ నవీన్ యాదవ్ తో భేటీ వెనకాల ఇప్పుడు పెద్ద దుమారమే జరుగుతా ఉన్నది, పెద్ద చర్చ సాగుతా ఉన్నది. అయితే నవీన్ యాదవ్ కు ఆయన ఎందుకు కలిశారు? మర్యాదపూర్వకంగా కలిసారా, లేదంటే ఏదైనా రాజకీయంగా వ్యూహం పన్ని కలిసారా అనేది అయితే ఇప్పుడు తాజాగా చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా నవీన్ యాదవ్ కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్ ఇచ్చినప్పటి నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ అయితే బీఆర్ఎస్ కు ఎక్కువగా మద్దతు ఇవ్వడం లేదు, నవీన్ యాదవ్ కి మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం అయితే చోటు చేస్తా ఉన్నది. మరి ఈ నేపథ్యంలో నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత నేరుగా వెళ్లి ప్రత్యర్థి అభ్యర్థి ఇంటికి వెళ్లి కలవడం అనేది ఇప్పుడు తాజాగా చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద ఇలాంటి ఒక తాజా పరిణామం తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకోవడం అయితే చాలా ఆశ్చర్యపరుస్తా ఉన్నది. ముఖ్యంగా నిపుణులు సైతం ఆశ్చర్యపరుస్తా ఉన్నది. అయితే నవీన్ యాదవ్ తరపున ఆయన ప్రచారం చేస్తారన్న వార్తలు కూడా ఇప్పుడు వినిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే నవీన్ ఎంతో సిద్ధమైనప్పటికీ ప్రత్యర్థి కాబట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ జూబ్లీహిల్స్ అభ్యర్థి కాంగ్రెస్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ను కలవడం పట్ల అయితే ఇప్పుడు చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే వారి మధ్యన కేవలం బంధుత్వం అనే బాండింగే మాత్రమే ఉందా, లేదంటే రాజకీయంగా వ్యూహం కూడా జరిగిందా? ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఎంత ప్రతిష్టాత్మకంగా మారిందో మనం తెలుసుకున్నాము, మనం చూసాము. అయితే అంతటి ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని కాదని దాదాపు 24,700 మెజార్టీ రావడం అనే దాని పట్ల కూడా చాలా వరకు కుట్రకోణం దాగి ఉన్నదని కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఆరోపణలు చేస్తా ఉన్నారు. మరి అలాంటి ఆరోపణల నేపథ్యంలో శ్రీనివాస్ యాదవ్, తలసాని శ్రీనివాస్ యాదవ్ వెళ్లి కలవడం అనేది ఇప్పుడు అందరినీ ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తా ఉన్నది. మరి ఇలాంటి ఆరోపణల వెనుక ఉన్నది నిజమేనా? అంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ నిజంగానే ఆయన వెనక నుండి అంటే చీకటి రాజకీయాలు ఏమైనా జరిపించారా? నవీన్ యాదవ్ అల్లుడు, వరుస అల్లుడైన నవీన్ యాదవ్ ని గెలిపించడానికి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏమైనా కుట్ర పన్నారా అన్న కోణంలో కూడా ఇప్పుడు విశ్లేషకులు ఆలోచిస్తా ఉన్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి ఉప ఎన్నిక అనేది ఎంత ప్రతిష్టాత్మకంగా మారిందో మనం చూసాము. ఏకంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ ఎన్నికను తన భుజస్కంధాలపై మోశాడు. దాదాపు 20 రోజులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ చేశారు, రోడ్ షోలు నిర్వహించారు, సభలు పెట్టారు, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేశారు, ప్రతి ఒక్క కార్యకర్తలు కలుసుకున్నారు. అయితే ఇంత ప్రతిష్టాత్మకంగా అక్కడ క్యాంపెయినింగ్ నిర్వహించినప్పటికీ దాదాపు 24,700 మెజార్టీతో, అంటే అంత ఓటు లాస్ట్ ఓటుతో ఓడిపోవడం అనేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పవచ్చు. కానీ ఇలాంటి నేపథ్యంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ నవీన్ యాదవ్ తో భేటీ కావడం అనేది ఇప్పుడు తాజా చర్చకు తావిస్తా ఉన్నది. అయితే మనం గతంలో కూడా volga times గతంలో కూడా చెప్పింది, నవీన్ యాదవ్ కు టికెట్ ఇస్తే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎవరు వైపు ఉంటారు? అల్లుడు వరుసకు అల్లుడైన నవీన్ యాదవ్ కు మద్దతు ఇస్తారా, లేదు అంటే బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తారా? బీఆర్ఎస్ పార్టీ అంటే టీడీపీ పార్టీలో ఎదిగిన తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీలోకి ఆయన కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీకి మారిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి చాలా వెన్నుదన్నుగా పనిచేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఆయన ఒక వన్ ఆఫ్ the pillar గా పనిచేస్తా ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో నవీన్ యాదవ్ కు టికెట్ ఇస్తే ఎవరికి ఆయన మద్దతు ప్రకటిస్తారు అని మనం గతంలోనే చెప్పాము. ఈ క్రమంలోనే ఇప్పుడు జరుగుతున్న తాజా పరిణామాలు, తాజా భేటీ అయితే పలు అనుమానాలకు తావిస్తా ఉన్నది. మరి దీని వెనకాల నిజంగానే కేవలం బంధుత్వమే ఉందా, లేదంటే ఏదైనా కుట్రకోణం దాగుందా అనేది అయితే ఖచ్చితంగా తెలవాలి. అంతేకాకుండా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి నవీన్ యాదవ్ కాబట్టి మరి యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులందరూ నవీన్ యాదవ్ కే ఓటు వేసేలా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏదైనా క్యాంపెయినింగ్ చేశారా, ఏదైనా మద్దతు ప్రకటించారా అనేది కూడా ఇప్పుడు తాజాగా తెర మీదకి చర్చ వస్తా ఉన్నది. అంతేకాకుండా బీసీగా ఉన్నారు నవీన్ యాదవ్, బీసీ వ్యక్తి, అక్కడ బీఆర్ఎస్ వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇప్పుడు బీసీ గాలి నడుస్తుంది కాబట్టి బీసీలకే ఓటు వేయాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆ బీసీ నాయకులకు పురిగొల్పినట్టు కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. మరి తాజా భేటీ అయితే, ఎందుకంటే వారు చుట్టమే ఎవరు కాదనలేరు, వారు ఎలాగో బంధుత్వం ఉన్నది, వారిద్దరి మధ్య ఆ బాండింగ్ అయితే ఉన్నది. కానీ గెలిచిన వెంటనే 2-3 రోజులకే కలవడం ఎందుకు కొద్ది రోజులు, ఎందుకంటే ఈ గెలుపుకు సంబంధించిన సంబరాలు కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ ఓటమికి తాలూకు ఆ బాధ కావచ్చు, అవన్నీ రూపుమాపిపోయిన తర్వాత అంటే దాదాపు ఇంకొక 2 నెలలకో నెలకో అప్పటికి ఉప ఎన్నికల గురించి, గెలుపు గురించి, ఓటమి గురించి ఎవరు మాట్లాడుకోరు. అలాంటి టైంలో కలిస్తే మాత్రం ఇంత పెద్ద చర్చ ఉండదు. తాజా వాడి వేడిగా ఉన్న ఇలాంటి సందర్భంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ కలవడం అనేది ఇప్పుడు తాజాగా చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలిచిన తర్వాత నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ఒక ఇంటర్వ్యూలో చేసిన మాటలు కూడా ఇప్పుడు తాజా అంటే చర్చకు దారితీశాయి. ఆయన గెలవగానే పలు రకాల అంటే ఆయన మాట తీరు మారిపోయింది, తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారన్న కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఇలాంటి ఆరోపణల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో వన్ ఆఫ్ the pillar గా ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ కలవడం వెనకాల ఏంటి ఆంతర్యం? కేవలం బంధుత్వం ఉందనా, లేదా ఇంకేమన్నా, లేదంటే మనకు గెలిచిన తర్వాత మనం చూసాము నవీన్ యాదవ్ ను ఏకంగా ఢిల్లీకి తీసుకెళ్లి రాహుల్ గాంధీతో భేటీ చేయించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇలాంటి నేపథ్యంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ కలవడం వెనకాల నవీన్ యాదవ్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైనా సూచనలు చేస్తారా అన్నది కూడా ఇప్పుడు తాజాగా చర్చ మీదకి వస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి ప్రతి అడుగులు చాలా వేగవంతంగా వేస్తా ఉన్నారు, ప్రతి ఒక్క అడుగులు చాలా వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేస్తానన్నట్టు ఆయన కంకణం కట్టుకున్నారు. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాలుకు బలపం కట్టుకుని జూబ్లీహిల్స్ నియోజకవర్గం మొత్తం ఆయన తిరిగారు. తిరిగి ఖచ్చితమైన మెజారిటీని సాధిస్తా బీఆర్ఎస్ పార్టీ ఈ నియోజకవర్గంలో ఉండకుండా చేస్తా అని ఆయన శపథం చేశారు. అనుకున్నట్టుగానే ఆ శపథం నెరవేర్చుకున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ జెండా ఎగరగొట్టారు.
బీఆర్ఎస్ జెండాను కూలగొట్టారు, కాంగ్రెస్ జెండాను నిలబెట్టారు. మరి ఇలాంటి నేపథ్యంలో నవీన్ యాదవ్ కు తలసాని శ్రీనివాస్ యాదవ్ కు మధ్య జరుగుతున్న ఈ తాజా చర్చ వెనకాల రేవంత్ రెడ్డి వ్యూహం ఏమన్నా ఉందా అన్న కొన్ని అనుమానాలు అయితే ఖచ్చితంగా అందరికీ కలవక మానదు. మరి నిజానిజాలేంటి? కేవలం బంధుత్వం మాత్రమే ఉన్నది. రాజకీయాలు రాజకీయాలుగానే చూడాలి, బంధుత్వం బంధుత్వంగానే చూడాలి. ఎందుకంటే రాజకీయాలకు ఏ పార్టీలో ఎవరైనా ఉండొచ్చు, ఏ పార్టీకి ఎవరైనా సపోర్ట్ చేయొచ్చు, ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు. రాజకీయాలు అనేది అదొక నిరంతరమైన ప్రక్రియ, అది జరుగుతూనే ఉంటుంది. గెలుపోటములు అనేది సహజం, అవి ఏ పార్టీకైనా తప్పవు. కానీ ఇలాంటి నేపథ్యంలో బంధువులను మాత్రం కాపాడుకోవాలి కదా. బంధువు అయినా మరి నవీన్ యాదవ్ ను కేవలం గెలిచినందుకు ఆయన శుభాకాంక్షలు చెప్పడానికే తలసాని శ్రీనివాస్ యాదవ్ వెళ్ళారు అని చెప్పేసి ఆయన సన్నిహితులు అయితే చెప్తా ఉన్నారు. మరి దీని వెనకాల ఏదైనా ఖచ్చితంగా పొగలేందే అంటే నిప్పులేందే పొగలేదు అన్న ఒక సామెత అయితే ఇక్కడ కష్టంగా గుర్తుకొస్తా ఉన్నది. ఎందుకంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంత వాడి వేడి చర్చల నడుమ, ఇంత వాడి వేడిగా సాగుతున్న ఇలాంటి ఈ సందర్భంలో వెళ్ళి కలవడం అనేది అయితే కొంతమేరకు ఆ చర్చనీయాంశంగా మారుతున్నప్పటికీ బంధువు కాబట్టి కలిశారు అని ఆయన సన్నిహితులు అయితే చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైనా ఇదైతే రేపటికి ఖచ్చితంగా ఇది ఒక అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇది ఒక కంటెంట్ ఇచ్చిన వారు అవుతున్నారని చెప్పవచ్చు. మరి చూడాలి ఈ చర్చ వెనకాల ఖచ్చితంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏ విధంగా స్పందిస్తారు, మరి ఆ చర్చలో భాగంగా వారు ఏం మాట్లాడుకున్నారు, ఫ్యూచర్ రాజకీయాల గురించి మాట్లాడుకున్నారా, లేదంటే ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాల గురించి మాట్లాడుకున్నారా, లేదంటే ఎలా గెలిచారు దానికి సంబంధించి ఏమైనా విషయాలు మాట్లాడుకున్నారా, లేదంటే రాజకీయాలను పక్కన పెట్టి కేవలం కుటుంబ వ్యవహారాలను మాత్రమే మాట్లాడుకున్నారా అనేది అటు తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్న నోరు విప్పాలి, లేదంటే నవీన్ యాదవ్ అన్న చెప్పాలి. ఎవరో ఒకరు చెప్తే తప్ప వారిద్దరి భేటీ గల కారణాలు అనేది బయటకైతే కనిపించే పరిస్థితి కనిపిస్తలేదు. మరి చూడాలి మొత్తం మీద ఈ భేటీ అనేది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ గానే చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్న ఈ ఒక రకంగా చెప్పాలంటే రెండు జరుగుతున్న యుద్ధంలో తలసాని శ్రీనివాస్ లాంటి కీలకమైన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కలవడం ఏంటి అనేది ఒక చర్చ అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మరి చూడాలి దీనిపైన తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏ విధంగా స్పందిస్తారు, లేదంటే బీఆర్ఎస్ పార్టీ దీనిపైన స్పందిస్తుందా అనేది వేచి చూడాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిన మాజీ ఎమ్మెల్సీ కవిత అయితే బీఆర్ఎస్ పార్టీకి ఎంతో కొంత నష్టం చేకూరుస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నాయకులు కూడా కవిత వైఖరి పట్ల అయితే తప్పుపడుతున్నారు, కవిత వైఖరిని ఖండిస్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ పట్ల కవిత చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో తలసాని శ్రీనివాస లాంటి దిగ్గజులు అయితే ఇప్పటి వరకు కవిత పట్ల ఒక వ్యాఖ్య కూడా చేయలేదు, ఆమె చేస్తున్న వ్యాఖ్యలను కూడా ఖండించలేదు, తను పెడుతున్న పోస్టులను కూడా ఖండించలేదు. కానీ ఒక అధికార పార్టీ అంటే అధికార పార్టీలో ఉన్న ఆ ఎమ్మెల్యే గెలిచిన నవీన్ యాదవ్ ను ఆయన వెంటనే కలవడం అంటే ఎన్నిక జరిగి దాదాపు 14 తారీఖు రిజల్ట్ వచ్చింది, ఈ రోజు 18 తారీఖు, దాదాపు 4 రోజులు మాత్రమే అవుతుంది. మరి ఈ 4 రోజుల వ్యవధిలోనే ఆయన కలవడం ఏంటి? ఇంకా 4 రోజులు అయితే కొంచెం కాస్త ఇష్యూస్ అల్లాడేది కదా, ఎక్కడికక్కడ అయిపోయేది కదా. ఆ టైంలో కలిస్తే మాత్రం ఇంత చర్చనైతే జరిగి ఉండేది కాదు. మరి చూడాలి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ కలవడం వెనకాల ఎలాంటి మతలబు ఉన్నది, కేవలం బంధుత్వం ఏమైనా లేదంటే ఇతర ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా అనేది తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు లేదంటే నవీన్ యాదవ్ గారు వీరిద్దరిట్లో ఎవరో ఒకరు చెప్తే గానీ ఖచ్చితంగా ఒక క్లారిటీ, ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తలేదు. కానీ ఏది ఏమైనా వీరి చర్చ మాత్రం ఖచ్చితంగా రాజకీయాల్లో ఒక రకమైన చర్చకు తీసుకెళ్ళ అంటే తెర మీదకి ఒక రకమైన ఒక కొత్త చర్చ తెర మీదకి వచ్చిందని మాత్రం చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. చూస్తూనే ఉండండి Volga times.